హలో అండి, ఈరోజు ఆల్ఫాబెట్ కుకింగ్ సిరీస్లో you for ulavacharu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నిజంగా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. రుచితో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం ముందుగా మీకు ఎంత క్వాంటిటీ అయితే చారు కావాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో ఉలవల్ని తీసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకుని కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఉలవలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత వాటిలో ఉండే వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుని ఉలవల్ని అలాగే వాటర్ని సెపరేట్ చేసుకుని ఉలవల్ని తీసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆరు మెంతి గింజలు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. పోపు ఇలా చిటపటమంటున్న టైంలో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడూ కూడా చారు మంచి రుచి రావాలంటే అది పోపుతోనే ఉంటుందండి. ఈ పోపు ఎంత బాగా వేగితే చారుకి అంత రుచి వస్తుంది. ఇప్పుడు ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా సన్నటి చీలికలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్ వరకు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఉడకపెట్టిన వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బాయిల్ అవుతున్న టైంలో మిక్సీ చేసి పెట్టుకున్న ఉలవల పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉలవల మిశ్రమాన్ని ఈ వాటర్లో పూర్తిగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ టైంలో అన్నీ ఒకసారి రుచి సరిపోయా లేదో చూసుకుని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచిగా హెల్తీగా ఉండే ulavacharu రెడీ అయిపోయింది. ఈ విధంగా కనుక ఉలవచారుని తయారు చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.